ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్ లార్డ్. లేవియాకాండము ఇరవై ఆరవ అధ్యాయము ఆరవ వచనం. ఆ దేశములో నేను మీకు క్షేమము కలుగుజేసెదను, మీరు పండుకున్నప్పుడు ఎవడనూ మిమ్మల్ని భయపెట్టడు. ఆ దేశములో దుష్ట మృగములు లేకుండా చేసెదను, మీ దేశములోనికి ఖడ్గము రాదు. హల్లెలూయా. అద్భుతమైన వాగ్దానాన్ని దేవుడు తన యందు భయభక్తులు గలవారిని దేవుడు ఇజ్రాయేలుకు చేసిన వాగ్దానం. ఈ వాగ్దానంలో మూడు విషయాలు కనిపిస్తున్నాయి. నేను మీకు క్షేమము కలుగుజేసెదను. క్షేమము కాలంలో కూడా క్షేమము కలుగుజేసే గొప్ప దేవుడు. అంటే క్షేమము అన్నప్పుడు కరువు అయితే, క్షేమము అన్నప్పుడు సురక్షితముగా కనబడుతూ అని నువ్వు పండుకున్నప్పుడు నిన్ను భయపెట్టుకు వారిని నీ మీదకి రాడు అనేది రెండవ విషయం. అంటే కలవరం లేని నిద్ర, చక్కని ఆరోగ్యకరమైన నిద్ర దేవుడు దయచేస్తాను అంటున్నాడు. దేవుడు మీద విశ్వాసం ఉంచండి. ఉంచినట్లయితే భయము లేకుండా పడుకోవచ్చు. రాత్రులు నిద్ర పట్టక బాధపడుతున్నవారు కొందరు, అయితే భయముతో నిద్రపోకుండా ఉన్నవారు మరికొందరు. ఏదో చింత వారిని నిద్రపోకుండా ఆపివేస్తుంది. రకరకాల అనారోగ్యాలతో కూడా నిద్ర పట్టని వారు ఉన్నారు. అయితే దేవుడు తన ప్రజల విషయంలో వాగ్దానం చేశాడు. నిద్ర విషయంలో నువ్వు సుఖముగా నిద్రించెదవు, నువ్వు పడుకున్నప్పుడు ఎవరు నిన్ను భయపెట్టరు. నిన్ను నేను నిద్రపోయి మెలకుగుందును అంటున్నా ఎందుకు అని నన్ను కాపాడువాడు కునకడు, నిద్రపోడు. కనుక ఏ పరిస్థితిలో కూడా నువ్వు భయపడవలసిన అవసరం లేదు. రేయింపగలు నీ నీతో ఉన్నాను, నేను నిన్ను విడవను, ఎడబాయను, నేను నీకు తోడుగా ఉన్నాను గనుక ధైర్యంగా ఉండమని చంటి బిడ్డల నిద్రపోతున్నప్పుడు పేరెంట్స్ సైగ చేస్తారు. ఎవరైనా గట్టిగా మాట్లాడేవద్దు అని, బాబు నిద్రపోతున్నాడు, పాప నిద్రపోతుంది, డిస్టర్బ్ చేయొద్దు. వీళ్ళు మాట్లాడిన ఈ అల్లరి మాటలకు ఆ చిన్న బిడ్డలకి పడి ఉలిక్కిపడి లేస్తుంది ఏమో అని తల్లి తండ్రి ఆ చిన్న బిడ్డలు భయపడ పడకుండా నిద్రపోవాలని తనకు తానుగా నిద్ర లేవాలి. నిద్రలో భయపెట్టకూడదు అని మనము మనుషులుగా ఆలోచిస్తూ ఉన్నాం. అలాంటి వారు నిద్రపోతున్నారు, సైలెంట్గా ఉండండి అంటే నిద్రలో ఉన్నప్పుడు ఉలిక్కిపడి లేచి పరిస్థితి లేకుండా, కలవరపడకుండా, భయముతో లేవకుండా, సంతోషముతో సమాధానముతో దేవుని కృప పొందిన వారిగా లేచి కూర్చొని, దేవా నీకు స్తోత్రం, నన్ను ఇంకా సజీవు లెక్కలో ఉంచావు తండ్రి, నీకు స్తోత్రం, ఈ దినమున ఇంకా సజీవుగా ఉంచావు అంటే నీకు స్తోత్రం, నీకే స్తుతి, నీకే మహిమ అని ప్రభువుని స్తుతించే విధముగా మనము లేవాలి అని ఏ పరిస్థితిలో ఉన్నా, పరిస్థితులు బాగోలేకపోయినా, స్థితిగతులు బాగోలేకపోయినా, ఆర్థిక ఇబ్బందులు బాగోలేకపోయినా, అనారోగ్యం కానీ నానా విధమైన బాధలు నిన్ను కలవరపెడుతూ ఉన్నప్పుడు ఆ కలవరానికి గురై నిద్ర పట్టని పరిస్థితి నీకు రానియ్యడు దేవుడు. ఒక చాలా కాలము ఎక్కువ కాలము జీవించిన వ్యక్తి వద్దకు వెళ్ళి ఇంటర్వ్యూలో వారిని అడిగారు, మీరు ఇంతకాలము ఇన్ని సంవత్సరాలు దీర్ఘాయువు కలిగి ఉండడం కారణం మీరు లేచిన వెంటనే ఏం చేస్తారు చెప్పండి అన్నప్పుడు ఆ వ్యక్తి చెప్పిన మాట, నాకు మెలకువ రాగానే మొర పెడతాను. మీరు లేచిన వెంటనే ఏం చేస్తారో చెప్పండి అన్నప్పుడు ఆ వ్యక్తి చెప్పిన మాట, నాకు మెలకువ రాగానే మొట్టమొదటగానే ఒక పని చేస్తాను. అందరూ ఆసక్తితో అడిగారు, ఏంటి ఆ పని? నేను నా దేవుణ్ణి స్తుతిస్తాను. ఎలా ఎలా అంటే, thank you Lord for this day, Lord Jesus give you one more. అయ్యా, ఈ దినమున నాకు ఇచ్చినందుకు, సజీవు లెక్కలో నన్ను నిలబెట్టినందుకు వేలాది స్తోత్రములు. మరొక నూతన దినము కూడా నాకు దయచేయము అని అడుగుతాను. కీర్తనకారుడు అయిన దావీదు చేసిన ప్రార్థన, ప్రతి ఉదయమున కృపావాక్యంతో తృప్తిపరచుము, అప్పుడు దినమెల్లా మేము సంతోషిస్తూ గడుపుతున్నాం. ప్రభువా, దినం ఎలా మేము సంతోషించాలి అంటే అనేక ఛాలెంజెస్ ఉన్నాయి, అనేక సవాలు ఎదురవుతాయి, అనేక విధమైన ఇబ్బందులు, శోధనలు, కష్టాలు, అవమానాలు, నిందలు ఇన్ని వచ్చినప్పటికీ కూడా దినమెల్లా మేము సంతోషంగా గడపాలి అంటే ప్రతి ఉదయమున కృపవార్త మాకు కావాలి. అందుకే ప్రతి ఉదయమున దేవుని వాగ్దానం ధ్యానిస్తూ ఉండాలి. హల్లెలూయా.